Hello, friend.
Let's go.
3, 2, 1.
Hi అండి, నమస్తే. Welcome to KC vlog. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి ఇంట్లో ఎన్ని కూరలున్నా ఏమున్నా కానీ ఒక్క ముద్ద పచ్చడితో తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి కానీ ఊరగాయ కానీ వేసుకుంటే ఎంత బాగుంటుంది. ఇంకొక ముద్ద ఎగస్ట్రానే తినాలనిపిస్తుంది. అలాంటిది మనం ఎన్నో రకాల ఊరగాయలు చూసుంటాం, కానీ పచ్చిమిరపకాయ ఊరగాయ అనేది ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మరి ఆ ఊరగాయకి ఏమేమి కావాలో చూద్దామా? ఇప్పుడు ఫ్రెష్గా ఇలా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. తొడుములు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఎక్కడైనా వాడిపోయి ఉన్నట్టుంటే చూడండి ఇది ఇట్లా ఉంది. ఇట్లా వాడిపోయి ఉన్నట్టుంటే కొంచెం తీసేసుకోండి అంతే. చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చిమిరపకాయలు ఊరగాయ అనేది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా అయితే ట్రై చేయాల్సిందే. ట్రై చేసి ఎలా ఉందో కూడా మీరు ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీరే చెప్తారు అప్పుడు. ఇలా ఫ్రెష్గా పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా నాలుగుగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా కొంచెం కారంగా ఉంటుంది చేతులు అనేవి, కొంచెం చూసుకోండి. ఇలాగా 4 పీసుల్లాగా కట్ చేసుకొని చాకుతోటే లోపల ఉండే ఇత్తనాలన్నింటినీ ఇలా తీసేసుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. మీకు కారము అని అనిపిస్తుంది అని అంటే కొంచెం చేతికి ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకోవడం వల్ల మనకి కారం అనేది చేతులకి ఎక్కువ పట్టదనమాట. కట్ చేసినప్పుడు కారం అనిపించదు, తర్వాత అనిపిస్తుంది కారం అని. ఇలాగా మొత్తం మనం 4 పీసుల్లాగా కట్ చేసుకొని లోపల ఉన్న ఇత్తనాలన్నింటినీ తీసేసుకోవాలి. ఇలాగ మెల్లమెల్లగా తీసేసుకున్నామంటే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పీసులు అనేవి ఇరిగిపోతాయి. కొంచెం తొడుముంచుకొని, ఫ్రెష్గా ఉన్న తొడుములు అయితే ఇలాగ తొడుముంచుకొని కట్ చేసుకుని, మొత్తం అవసరం ఉండదు, కొద్దిగా అలాగ తొడుముంచుకుంటే మనకి ఇట్లా పట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇట్లా అన్నామంటే ఈ విత్తనాలు అన్నిటివి మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. ఫ్రెష్ పచ్చిమిరపకాయలు అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి అప్పుడు చెప్పండి, వావ్ పచ్చిమిరపకాయలతో కూడా ఊరగాయ పెట్టొచ్చా అని అనే ఆలోచన వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. కారం ఏముండదు. ఇప్పుడు కారం తినాలంటే అందరు భయపడుతున్నారు కాబట్టి కారం పెద్దగా ఏముండదు, అసలు పెద్దగా కాదు, అసలు కారం అనేది ఉండదు. చూడండి విత్తనాలన్నీ ఇలాగా మొత్తం తీసేసుకొని మొత్తం ఇలాగా చూడండి ఈ విధంగా అన్ని విత్తనాలన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను నేను. పావు కిలో పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి పావు కిలో పచ్చిమిరపకాయలకి విత్తనాలన్నీ తీసేసుకొని నిమ్మకాయలు ఒక 4 నిమ్మకాయలు తీసుకున్నాను. పావు కిలోకి 4 నిమ్మకాయలు. ఎంత జ్యూస్ వస్తే చూసారా, కాయని సైజుని బట్టి తీసుకోండి. అది కూడా పెద్ద కాయలు అయితే 3, చిన్నవైతే 4. ఇలాగా విత్తనాలు లేకుండా రసం అయితే తీసుకొని ఆ పచ్చిమిరపకాయల్లో ఇలా పోసుకోవాలన్నమాట. 4 కాయలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పెద్ద కాయలు అయితే 3 తీసుకోండి అంతే, అంతకంటే ఇంకెక్కువ పడదు మనకి.
ఈ విధంగా మొత్తం ఒక బౌల్లో వేసుకుంటే బెటర్ నాకు తెలిసి. నేనైతే ఇలా ప్లేట్లో వేసుకున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత నేను కూడా బౌల్లోనే వేసుకుంటాను. ఈ విధంగా మొత్తం ఆ జ్యూస్ మొత్తం ఈ పచ్చిమిరపకాయలు పట్టే విధంగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి మనం. ఈ విధంగా మొత్తానికి కలిపి పక్కన పెట్టుకున్నామంటే ఒక అరగంట ఆ జ్యూస్ మొత్తం పట్టే విధంగా ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పావు కప్పుకి పావు కిలో పచ్చిమిరపకాయలకి పావు కప్పు కారం, అలాగే ఆ పావులో ఇంకొక పావు ఉప్పు అనమాట. ఇది ధనియాలు, మెంతులు, అలాగే ఆవాలు మూడు కలిపి మెత్తగా పొడి చేసుకున్నాను నేను. దోరగా వేయించి మెత్తగా పొడి చేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, వెల్లుల్లిపాయలు పొక్కు తీసుకొని వెల్లుల్లిపాయలు ఒక పిడికెడు వేసుకున్నాను. కాచి చల్లార్చిన నూనె ఇది ఒక కప్పు నిండా తీసుకున్నాను నేను. మనకి సరిపోకపోతే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. మామూలుగా దీంట్లో అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే ఒక కప్పు నిండా తీసుకున్నాను. దేంతో చేసినా సరే మనం కప్పు ఒక మెజర్మెంట్కి ఒక గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా సరే ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. నిమ్మకాయలో వేయడం వల్ల చూసారా పచ్చిమిరపకాయ అనేది వైట్నెస్ వచ్చేసింది. అండ్ అదంతా పచ్చిమిరపకాయ కారం మొత్తం పీల్చేసింది అనమాట. ఇలాగా ఒక మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ డే అంటే ఒక సగం రోజు అలా ఉంచేసుకున్నామంటే ఆ మొత్తం కారం అంతా పట్టేస్తుంది. పట్టేసుకున్న తర్వాత నేను ఒక గాజు బౌల్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ఇది పెట్టిన రోజు మాత్రమే చూసారా నోట్లో నీళ్ళు వచ్చే విధంగా ఉందన్నమాట పచ్చడి అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ చూసారా ఎంత బాగా వచ్చేసిందో అసలు. అసలు పెట్టిన రోజైతే తింటే అస్సలు మనం పచ్చి మామిడికాయ తిన్నప్పుడు కర్మ అని సౌండ్ వస్తుంది చూసారా, ఆ విధంగా ఉంటుంది అసలు. పుల్ల పుల్లగా కారంగా అసలు టేస్ట్ అంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్. బయట పెట్టుకున్నామంటే నెల రోజులు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 6 నెలలు పైనే ఉంటుంది. నెల రోజులే చాలా రోజులే ఉంటుంది అన్నీ కరెక్ట్గా వేసుకున్నాము అని అంటే. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా పచ్చిమిరపకాయ పచ్చడి అనేది చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఇలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా దోశల్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.